కానీ దేవుని బిడ్డల జీవితాలలో ఆయన అనుమతి లేకుండా ఏది జరగదు. దేవుడు ఆయన చిత్తంలో మనం ఎంత కాలం జీవించాలని ఆయన ఉద్దేశిస్తారు అంతకాలం కూడా దేవుడు ఆయుష్నిచ్చి ఆయన కొరకు నడిపించుకొనే దేవుడు. హల్లెలూయా. అని నీ నా బాధ్యత ఒకటే, అదేంటంటే దేవుడిచ్చిన అమూల్యమైన జీవితాన్ని ఆయన కొరకు, ఆయన కొరకే ఆఖరు నిమిషం వరకు ఆయన కొరకే లోకం వైపు తిరిగి లోకంలో ఎంజాయ్ చేస్తూ అసలు ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు దేవుడు అని మర్చిపోయి ఆయనను విడిచి తిరిగితే ఈ ప్రాణానికి, ఈ జీవితానికి వాల్యూ ఉండదు. కానీ ప్రాణం ఇచ్చిన, జీవితాన్ని ఇచ్చిన దేవుని కొరకు జీవిస్తే నీ జీవితం ఒక అమూల్యమైన జీవితంగా మారుతుంది. నీ జీవితం ద్వారా అనేక మంది ఆశీర్వాదాన్ని, దీవెనను పొందుకుంటారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ నీ పరిస్థితి కూడా ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో వలె కరువులో, లేదంటే కష్టంలో, ప్రాణాపాయ స్థితి, లేదంటే ఇబ్బందికరమైన పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే తన కృప కొరకు కనిపెట్టు వారి మీద ఆయన దృష్టి. God is looking. కృప కావాలయ్యా అని అడిగే.